ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, మేము ఫంక్షన్ రోజు కానీ జాతర రోజు కానీ సో దీని మీద దీని మీదుగానే నడుచుకొని వచ్చాము. అదే డ్యామ్ ఏరు, దాని మీద బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ మీదుగానే నడుచుకొని మేము వెళ్ళాలన్నమాట. అటు సైడ్ వెళ్ళాలంటే అక్కడ అక్కడ జాతర అయింది కదా, ఆ టెంపుల్కి వెళ్ళాలన్నా, సో అటు సైడ్ ఊర్లు ఉన్నాయి, ఆ ఊరికి వెళ్ళాలన్నా ఇదే అనమాట రాకపోకలు. సో ఇది ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు చూసారు కదా ఇప్పుడు బాగా అది ఎలా ఉన్నిందో అనేది. ప్రస్తుతం ఈ రోజు సిచ్యువేషన్ అయితే ఇదన్నమాట. సో ఆ మొత్తం రాకపోకలు మొత్తం నిలిచిపోయాయి. ఫుల్ నీళ్ళు ఎక్కువ అయిపోవడంతో డ్యామ్ గేట్లు ఎత్తేసారు. సో ఈ బ్రిడ్జ్ మీదుగా నీళ్ళు ఇలా వెళ్తున్నాయి అన్నమాట. మొత్తం బ్రిడ్జ్ మొత్తము ఫుల్ అయిపోయింది. సో నీళ్ళు చూడండి అక్కడ డ్యాంలో నాలుగు గేట్లు ఎత్తేసారు, ఫుల్గా వెళ్తుంది నీళ్ళు అయితే. ఈ నాలుగు రోజుల వర్షం, నాలుగు రోజుల నుంచి పడిన వర్షం మాత్రమే ఇది. ఈ వర్షానికే ఇంత నీళ్ళు వచ్చేసింది. సో ఇంకా ముందు ముందు ఇంకా చాలా ఉంది. వర్షం స్టార్ట్ అయ్యి నాలుగే రోజులు అయింది. ఇంకా ముందు ముందుకి ఇంకా జూలై ఆగస్టు దాకా ఉంటుందన్నమాట ఇలాగే కంటిన్యూస్గా. ఇంకెలా ఉంటుందో చూడాలి. ఇప్పుడే ఇంత అయిపోయింది. సో ఈ పక్కకి ఆ పక్కకి రాకపోకలు అయితే లేదు, బంద్ చేసేసారు. ఇంకా ఇటు సైడు పోలీసులు ఉన్నారు, అటు సైడు పోలీసులు ఉన్నారు. సో వేరే రూట్ అటు సైడ్ ఊర్లోకి వెళ్ళాలంటే ఇంకా వేరే రూట్ నుంచి అయితే వెళ్ళాలి మేము. ఇక్కడ చూడండి ఫుల్ మా వాళ్ళు అయితే లాస్ట్ టైం ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేశారు కదా, ఇప్పుడు అదంతా నామరూపం.